అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, జూలై 3వ తారీఖు నుంచి ఇంకా జియో నెట్వర్క్ వాడే వారందరికీ కూడా భారీ షాక్ అయితే తగలనుంది. జియో కస్టమర్లందరికీ జియో నెట్వర్క్ భారీ షాక్ ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జియో కస్టమర్లకు ఒక్కసారిగా షాక్ ఇచ్చింది, భారీగా పెంచేసింది ధరలు. వివరాలు చూసినట్లయితే జియో నెట్వర్క్ కస్టమర్లందరికీ భారీగా షాక్ ఇచ్చింది. ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ రీఛార్జ్ ధరలను ఒకసారిగా భారీగా పెంచింది. ఎంట్రీ లెవెల్ నెలవారీ ప్లాన్ నుంచి ఎక్కువ రేట్ల ప్లాన్ల వరకు ఏ ఒక్క ప్లాన్ను కూడా వదలలేదు. అన్ని ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ ప్లాన్ల టారిఫ్ని ఎవ్వరూ ఊహించని రీతిలో భారీగా పెంచింది. పెరిగిన ధరల ప్రకారం కస్టమర్లకు నెలకు 600 వరకు భారం పడుతుందని చెప్తున్నారు. పెంచిన ధరలు జులై 3 నుంచి అమల్లోకి వస్తాయి. కొద్దిగా చూసినట్లయితే గతంలో 28 రోజుల పాటు 2 GB data కోసం ప్లాన్ 155 రూపాయలు ఉండేది. అది ఇప్పుడు 189 రూపాయలు చేశారు. అలాగే గతంలో ఉన్న 209 రూపాయల ప్లాన్ని ఇప్పుడు 249 రూపాయలకి చేశారు. ఇక అలాగే 239 రూపాయలు ఉండే ప్లాన్ని 299 రూపాయలకి పెంచారు. ఇక 299 రూపాయలు ఉండే ప్లాన్ 349 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. ఇంచుమించుగా ప్రతి ప్లాన్లో 50 రూపాయల దాకా రేట్ అయితే పెంచేశారు. ఇక అలాగే జియో 2 మంత్స్ రీఛార్జ్ ప్లాన్లు కూడా వేస్తుంటారు. అది కూడా వదలలేదు, వాటి మీద కూడా భారీగా పెంచారు. గతంలో 479 రూపాయలు ఉండే 2 నెలల ప్లాన్ ఇప్పుడు 579 రూపాయలు చేశారు. ఇందులో 100 రూపాయల దాకా పెరగడం జరిగింది. ఇక 533 రూపాయలు ఉండే ప్లాను 629 రూపాయలు చేశారు. ఇక 3 నెలల 6 GB data plan ఇప్పుడు 479 రూపాయలు ఉండేది. మునుపటి ధర 395 ఉండేది, ఇప్పుడు 479 రూపాయలు అయితే చేశారు. ఈ మార్పులు భారీ డేటా వినియోగదారులకు నెలవారీ ఖర్చులలో గణనీయమైన పెరుగుదలను అయితే సూచించబోతున్నాయి. ఇక అలాగే కొంతమంది నెట్ అయిపోయిన తర్వాత డేటా యాడ్ ఆన్ చేస్తారు. ఆ ప్లాన్లు కూడా రేట్లు కూడా పెంచడం జరిగింది. పెరిగిన రీఛార్జ్ ధరలను చూసి జియో నెట్వర్క్ వినియోగదారులు లబోదిబోమంటున్నారు.